ఎన్నికలకు ముందు విద్యార్థులకు ఎన్నో హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ నేడు కనీసం పట్టించుకునే పరిస్థితి లేదని ఉస్మానియా విద్యార్థులు ఆరోపించారు. గ్రూప్ 1లో 1:100 నిష్పత్తిలో క్వాలిఫై చేస్తే అందరికీ న్యాయం జరుగుతుందని కోరారు. ఈ మేరకు హైదరాబాద్ చిక్కడపల్లి గ్రంథాలయంలో ఉస్మానియా విద్యార్థులు ఆందోళనకు దిగారు. గ్రూప్ 2, 3లలో పోస్టులను పెంచాలని డిమాండ్ చేశారు. భారాసలాగా నియంతృత్వ పాలన చేయకూడదని, హామీలిచ్చి మర్చిపోయే పద్ధతి మానుకోవాలని విద్యార్థులు సూచించారు. ప్రభుత్వం స్పందించి నిరుద్యోగుల డిమాండ్లను నెరవేర్చాలని కోరారు.
పార్టీ ఈ రోజు అధికారంలో రావడానికి ప్రధాన కారణం నిరుద్యోగులు అనేది ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజు కూడా రేవంత్ రెడ్డి గారు సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర ప్రజల ముందు ఒప్పుకోవడం జరిగింది. ఈ రోజు ఏదైతే డిమాండ్లు సార్ మీరు మేనిఫెస్టోలో ఇచ్చిరో మేము అదే ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజు మేము ఊరు ఊరుకు పోయి జనాలందరికీ కూడా ఎక్కడనో అడుగంటుకు పోయినటువంటి కాంగ్రెస్ పార్టీని ఈ రోజు అధికారంలోకి తేవడానికి ప్రజలందరినీ కూడా మేము సాయశక్తులా ఉసిగొల్పినటువంటి సందర్భాలు మీకు తెలుసు, మాకు తెలుసు. ఇప్పటి వరకు కూడా మంత్రుల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ మేము వినతి పత్రాలు పట్టుకొని తిరిగినాం. ఇక తిరగడం మా వల్ల అయితే లేదు. కానీ ఎందుకు మీరిచ్చినటువంటి హామీలే మీరు తుంగలో దొక్కడానికి కారణం ఏంటిది? ప్రధాన ఎజెండా మీరు ఏమనుకుంటున్నారంటే ఈ రోజు నిరుద్యోగులు బీఆర్ఎస్ పార్టీ ట్రాప్ లో ఉన్నారని ఒక పదాన్ని మీరు వాడుతా ఉన్నారు. మొన్న శ్రీధర్ బాబు గారు ప్రెస్ మీట్ లో పెట్టినప్పుడు కూడా ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంత ప్రముఖమైనటువంటి నాయకులు ప్రెస్ మీట్ లో చెప్పినటువంటి విషయం కూడా అదే. సార్, మేము ఏ పార్టీతో కూడా మేము ట్రాప్ లో పడలేము, ఎందుకంటే మేము రాజకీయాన్ని ఆశించి మేము ఈ రోజు రోడ్ల మీదకి రావట్లేదు, మేము వ్యవస్థతో పోరాడుతా ఉన్నాం.
1లో 1:100 ఇస్తామని భట్టి విక్రమార్క గారు ఆ రోజు అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో అతను ప్రామిస్ చేశారు మేడం భట్టి విక్రమార్క గారు. కానీ అదే భట్టి విక్రమార్క గారు దగ్గరికి వెళ్తే ఇవాళ చూద్దాము చేద్దామని అంటారు. సార్ చూద్దాం, లీగల్ ప్రాబ్లమ్స్ ఉంటే అంటారు. సార్ లీగల్ ప్రాబ్లమ్స్ ఉంటే మళ్ళీ మీరు ఇంతకుముందు హామీ ఎందుకు ఇచ్చినారు సార్? మీరు అప్పుడు హామీ ఇచ్చినారు, ఇప్పుడు అదే హామీ నెరవేర్చండి సార్. పక్క రాష్ట్రాలు కూడా నెరవేరుస్తున్నాయి అంటే మీకు నెరవేర్చడానికి రావట్లేదు. కనీసం సీఎం అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు మీరు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇప్పుడు మన రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు శిష్యురే కదా. చంద్రబాబు నాయుడు 2 రోజులలో విద్యార్థులను కలిసిండు. కానీ మనం ఈయన 6 నెలలు అయిన తర్వాత కూడా ఒక విద్యార్థిని కూడా కలవడం, ఒక విద్యార్థి సంఘాన్ని కలవడు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందో వినట్లేదు.